రత్నవర్ణుడు మాధవల వర్ణుడు, రత్నవర్ణుడు మాధవల వర్ణుడు. సొగసైన బాలుడు మా యేసు దేవుడు, సొగసైన బాలుడు మా యేసు దేవుడు. రత్నవర్ణుడు మాధవల వర్ణుడు, రత్నవర్ణుడు మాధవల వర్ణుడు. సొగసైన బాలుడు మా యేసు దేవుడు, సొగసైన బాలుడు మా యేసు దేవుడు. రత్నవర్ణుడు మాధవల వర్ణుడు, రత్నవర్ణుడు మాధవల వర్ణుడు. యోసేపు మరియమ్మను వదలాలని ఆత్మలోనే ఎంతగానో కుమిలిపోయెను. యోసేపు మరియమ్మను వదలాలని ఆత్మలోనే ఎంతగానో కుమిలిపోయెను. కలలో గాబ్రేలు దూత కనిపించగా పరలోకపు తండ్రి మహిమ వివరించెను. కలలో గాబ్రేలు దూత కనిపించగా పరలోకపు తండ్రి మహిమ వివరించెను. రత్నవర్ణుడు మాధవల వర్ణుడు, రత్నవర్ణుడు మాధవల వర్ణుడు. సొగసైన బాలుడు మా యేసు దేవుడు, సొగసైన బాలుడు మా యేసు దేవుడు. రత్నవర్ణుడు మాధవల వర్ణుడు, రత్నవర్ణుడు మాధవల వర్ణుడు. ఏ రోజు రాజు నిన్ను సంపాలని పలు విధాల ప్రయత్నాన అలుపుడయ్యాడు. ఏ రోజు రాజు నిన్ను సంపాలని పలు విధాల ప్రయత్నాన అలుపుడయ్యాడు. పరమునందు తండ్రి నీకు తోడు నుండగా పరులెవ్వరు నిన్నేమి చేయగలరు. పరమునందు తండ్రి నీకు తోడు నుండగా పరులెవ్వరు నిన్నేమి చేయగలరు. రత్నవర్ణుడు మాధవల వర్ణుడు, రత్నవర్ణుడు మాధవల వర్ణుడు. సొగసైన బాలుడు మా యేసు దేవుడు, సొగసైన బాలుడు మా యేసు దేవుడు. రత్నవర్ణుడు మాధవల వర్ణుడు, రత్నవర్ణుడు మాధవల వర్ణుడు.